నకులుణ్ణి చంపకుండా వదిలిపెట్టిన కర్ణుడి ఉదంతం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. యుద్ధంలో కురు సైన్యాన్ని పారద్రోలుతున్న పరాక్రమశీలి అయిన నకులుణ్ణి కర్ణుడు కోపంతో నిలువరించాడు. అప్పుడు నకులుడు నవ్వుతూ కర్ణునితో ఇలా అన్నాడు: ఆహా, ఇంతకాలానికి దేవతలు నన్ను చల్లగా చూచారు. పాపాత్ముడా, యుద్ధంలో నీ కన్నుల ముందున్న నన్ను చూడు. శత్రుత్వానికి, కలహానికి, సర్వ అనర్థాలకు నువ్వే మూలం. నీ దోషం వలన కురువంశీయులు ఒకరిని ఒకరు ఎదుర్కొని క్షీణిస్తున్నారు. ఇవాళ నిన్ను యుద్ధంలో చంపి కృతకృత్యుడిని, నిర్విచారుడిని అవుతాను అని పలుకగా కర్ణుడు నకులునికి ఇలా సమాధానం చెప్పాడు. వీరా, ఈ వీరవచనాలు రాజపుత్రునికి అందున విలుకానికి తగి ఉన్నాయి. ముందు నన్ను బాణాలతో కొట్టి చూడు, నీ పౌరుషం చూస్తాను. శూరా, యుద్ధంలో ముందు వీరకృత్యం చేసి తర్వాత నిన్ను నీవు స్తుతించుకోవటం సముచితం. నాయన, శూరులైన వారు యుద్ధభూమిలో గొప్పలు చెప్పుకోకుండా యథాశక్తిగా యుద్ధం చేస్తారు. నీ శక్తిని అంతా ఉపయోగించి నాతో యుద్ధం చేయి, నీ పొగరు నేను అనుస్తాను. అలా అంటూ కర్ణుడు డెబ్బై మూడు బాణాలతో నకులుణ్ణి గాయపరిచాడు. కర్ణుని బాణాలతో గాయపడిన నకులుడు పాముల వంటి ఎనభై బాణాలు వేసి కర్ణుణ్ణి గాయపరిచాడు. మహాదానుష్కుడైన కర్ణుడు నకులుని ధనస్సును ఛేదించి రాతి మీద నూరిన బంగారు పిడులు గల ముప్పై బాణాలతో నకులుని బాధించాడు. విషపూర్ణమైన పాములు భూమిని ఛేదించి నీరు త్రాగినట్లు ఆ బాణాలు నకులుని కవచం చీల్చి నకులుని రక్తం త్రాగాయి. కర్ణుడితో నకులుడు చేస్తున్న యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇంకా ఇలా చెబుతున్నాడు. కర్ణుని బాణాలతో రక్తం స్రవిస్తున్నను నకులుడు దుర్జయమైన ఇంకొక ధనుస్సు తీసుకొని డెబ్బై బాణాలతో కర్ణుణ్ణి, మూడు బాణాలతో కర్ణుడి సారథిని గాయపరిచాడు. శత్రువీర హంత అయిన నకులుడు క్రుద్ధుడై పదునైన క్షురప్రంతో కర్ణుని ధనుస్సును ఖండించాడు. సర్వలోక మహారథుడైన ఆ కర్ణుడి విల్లు విరిగింది. అది చూసి వీరుడైన సహదేవుడు నవ్వుతూ మూడు వందల బాణాలతో కర్ణుణ్ణి కొట్టాడు. నకులుడు గాయపరచగా గాయపడిన కర్ణుణ్ణి చూసి అక్కడ ఉన్న రథికులు పరమ ఆశ్చర్యం చెందారు. అప్పుడు కర్ణుడు ఇంకో ధనస్సు తీసుకొని నకులుని మెడ ఎముకకు తగిలేటట్టుగా ఐదు బాణాలు వేశాడు. మెడ ఎముకకు నాటుకున్న ఆ బాణాలతో నకులుడు తన కిరణాలతో లోకంలో వెలుగులు ప్రసరిస్తున్న సూర్యునిలాగా ప్రకాశించాడు. అప్పుడు నకులుడు కర్ణుణ్ణి ఏడు బాణాలతో గాయపరిచి మళ్ళీ కర్ణుడి వింటి కొప్పును విరగగొట్టాడు. అప్పుడు కర్ణుడు వేగంగా ఇంకో ధనస్సు తీసుకొని బాణాలతో అన్ని దిక్కుల నుంచి నకులుణ్ణి కప్పివేశాడు. కర్ణుని ధనస్సు నుండి వెలువడుతున్న బాణాలు వేగంగా తనను కప్పివేస్తుండగా మహారథుడైన నకులుడు ఆ బాణాలను తన బాణాలతో త్వరగా ఖండించసాగాడు. అప్పుడు ఆకాశంలో విసిరిన వలలాగా ఉన్న ఆ బాణాల సమూహం ఆకాశంలో ఎగురుతున్న మినుగురు పురుగులులాగా అగుపించింది. వారిద్దరూ ప్రయోగించుకునే దివ్యమైన మహాశరాలు మధ్యలో సైనికులను చంపుతూ ఉంటే ఇరుపక్షాలలోని సైనికులు బాణాలు పడే ప్రదేశాల నుంచి తొలగి ప్రేక్షకులులాగా వారిద్దరినీ చూస్తూ ఉండిపోయారు.
కర్ణ నకులుల యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇంకా ఇలా చెప్పసాగినాడు. కర్ణ నకులులు తాము ప్రయోగిస్తున్న బాణాలు పడే ప్రదేశం నుంచి సైనికులు తొలగిపోగా వారు పరస్పరం బాణవర్షంతో గాయపరుచుకున్నారు. నకులుడు ప్రయోగించిన గ్రద్ద ఈకలు, నెమలి ఈకలు కలిగిన బాణాలు కర్ణుణ్ణి కప్పివేసి ఆకాశములో నిలిచినట్లే ఆ మహాయుద్ధములో కర్ణుడు వేసిన బాణాలు నకులుణ్ణి కప్పివేసి ఆకాశములో నిలిచాయి. మేఘాలు కప్పివేసిన సూర్య చంద్రుల వలె బాణాల సముదాయంలో ప్రవేశించిన ఆ నకుల కర్ణులు ఎవ్వరికీ అగుపించలేదు. యుద్ధంలో కుపితుడైన కోపించిన ఆ కర్ణుడు ఎంతో భయంకర స్వరూపం దాల్చి నకులుణ్ణి అన్ని వైపుల నుంచి బాణాలతో కప్పివేశాడు. కర్ణుడు చాలా తీవ్రంగా బాణాలు వేసి గాఢంగా కప్పివేసిన మేఘాలు కమ్మిన సూర్యునిలాగా నకులుడు వ్యధ చెందలేదు, బాధపడలేదు. అప్పుడు అధిరథుని కుమారుడైన కర్ణుడు పెద్దగా నవ్వి నకులుని మీద వందలు వేలు బాణాలు వేశాడు. మహా ప్రశస్తమైన మనస్సు కలిగిన ఆ కర్ణుడు వేసిన గాఢమైన బాణాలు మహా అంధకారం కల్పించింది. ఎడతెరిపి లేకుండా బాణాలు పడటం చేత మేఘాలు కమ్మినట్లుగా ఉంది. అంతటా కర్ణుడు నకులుని ధనస్సును ఛేదించి నవ్వుతూ రథం మీద నుంచే నకులుని సారథిని నేలకూల్చాడు. తర్వాత కర్ణుడు నకులుని రథ అశ్వాలను నాలుగింటి మీద నాలుగు బాణాలు వేసి త్వరగా వాటిని యముని ఇంటికి పంపాడు. కర్ణుడు తన బాణాలతో నకులుని దివ్య రథాన్ని నువ్వు గింజలంతా ముక్కలు చేశాడు. నకులుని పతాకను, చక్ర రక్షకులను, గదను, ఖడ్గాన్ని, నకులుని నూరు చంద్ర బింబాలు కలిగిన డాలును, ఇంకా ఇతర సాధనాలను అన్నింటినీ కర్ణుడు ధ్వంసం చేశాడు. అప్పుడు గుర్రాలు చావగా, రథం ధ్వంసం కాగా నకులుడు వెంటనే రథం దిగి పరిగె ఆయుధాన్ని చేతబట్టుకొని నేల మీద నిలబడ్డాడు. నకులుడు పైకెత్తి పట్టుకున్న ఆ మహాఘోరమైన పరిగెను బాణాలతో ముక్కలు ముక్కలు చేశాడు కర్ణుడు. నకులుడు నిరాయుధుడు కావటం చూసి కర్ణుడు బాగా వంగిన కనుపులు కలిగిన అనేక బాణాలను నకులుని మీద ప్రయోగించాడు. కానీ తీవ్రంగా బాధించలేదు. అస్త్ర విద్యా కుశలుడు, బలవంతుడైన ఆ కర్ణుడు బాధిస్తున్నందువలన ఇంద్రియాలు కలత చెందిన నకులుడు యుద్ధభూమి నుండి పారిపోయాడు. కానీ కర్ణుడు ఎన్నోసార్లు నవ్వుతూ నకులుణ్ణి వెంబడించి ఎక్కుపెట్టిన ధనస్సును నకులుని మెడలో వేశాడు. కంఠంలో ధనస్సు కలిగిన నకులుడు ఆకాశంలో పరివేశం కలిగిన చంద్రునిలాగా, ఇంద్రధనస్సుతో శోభించే నల్లని మేఘంలాగా విరాజిల్లాడు. అంతటా కర్ణుడు నకులునితో ఇలా అన్నాడు, వ్యర్థంగా వీరాలాపాలు పలికావే, మాటిమాటికి ఇప్పుడు నేను బాధిస్తుంటే ఇప్పుడు ఆ మాటలు చెప్పు. పాండుకుమార, నీకన్నా బలవంతులైన కురు వీరులతో యుద్ధం చేయకు, నీకు సమానులైన వారితోనే యుద్ధం చేయి, ఇందుకు సిగ్గుపడకు. మాద్రికుమార, ఇంటికైనా వెళ్ళు, లేదా కృష్ణ అర్జునులు ఉన్న చోటికైనా వెళ్ళు అని చెప్పి నకులుణ్ణి వదిలివేశాడు. ధర్మవేత్త అయిన కర్ణుడు వెనక కుంతికి చేసిన వాగ్దానం గుర్తు తెచ్చుకొని ఆయనను వదిలివేశాడు. విలుకాడైన సూతపుత్రుడు వదిలివేయటం వల్ల నకులుడు సిగ్గుపడుతూ యుధిష్ఠిరుని రథం వైపు వెళ్ళాడు.
అరివీర భయంకరమైన కర్ణుడి పరాక్రమం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. నకులుని జయించిన తర్వాత కర్ణుడు తెల్లని గుర్రాలు పూంచినదై గొప్ప పతాకం కలిగిన రథం మీద ఉండి త్వరగా పాంచాల సేనల మీదికి వెళ్ళాడు. కౌరవ సేనాపతి అయిన కర్ణుడు పాంచాలుర రథ సమూహం మీదికి వెళ్ళటం చూసిన పాండవ సేనలలో పెద్ద కోలాహలం చెలరేగింది. అప్పుడు సూర్యుడు ఆకాశ మధ్య భాగానికి రాగా అక్కడ సూతపుత్రుడు చక్రంలాగా తిరుగుతూ తీవ్ర యుద్ధం చేశాడు. అంతటా పాంచాలుర రథసేనా సమూహాలలో కొన్ని రథాల చక్రాలు విరిగాయి, కొన్నింటి ధ్వజాలు పతాకాలు ధ్వంసమైనాయి, కొన్నింటి గుర్రాలు హతమయ్యాయి, సూతులు హతులయ్యారు, కొన్నింటి కాడులు విరిగాయి. అప్పుడు పాంచాలురు గుంపులు గుంపులుగా పారిపోయారు. సూతపుత్రుని తీక్ష్ణమైన బాణాల దెబ్బలు తగిలి రథికులు అటు ఇటు పరుగులు తీస్తున్నారు. కొందరు సైనికులు హతమైపోయారు, కొందరు సైనికులు శస్త్రహీనులైపోయారు, కొందరు శస్త్రాలు చేతిలో ఉండగానే మృతులైపోయారు. నక్షత్ర సమూహాల వంటి చిహ్నాలు గల కవచాలతో కప్పబడి ఉత్తమ గంటలతో శోభిల్లుతూ అనేకమైన రంగులతో విచిత్రమైన పతాకాలతో అలంకరింపబడిన ఏనుగులు అంతటా భయముతో అటు ఇటు పరిగెత్తుతున్నాయి. కర్ణుడి ధనుసు నుండి వచ్చిన బాణాలు తగిలి తెగిన తలలు, బాహువులు, తొడలు, ఇతర అంగాలు రణభూమిలో అంతటా పరుచుకున్నాయి. కర్ణుని బాణాలు తగిలినా పదునైన బాణాలు వేస్తూ కొందరు యుద్ధం చేస్తున్నారు. కర్ణుడు యుద్ధంలో మహా ప్రళయకాల రుద్రుల్లాగా చెలరేగి పాండవ సేనను దగ్ధం చేయసాగినాడు. మనస్వి అయిన కర్ణుడు సంవరించడం వల్ల ఏనుగులు ముక్కలైన మేఘాల వలె ఉన్నాయి. కొన్ని ఏనుగుల కుంభస్థలాలు పగిలి రక్తం కారుతున్నాయి. కొన్నింటి తొండాలు తెగిపోయాయి, కొన్నింటి కవచాలు చీలాయి, కొన్నింటి తోకలు తెగిపోయాయి. ఆ రణభూమిలో శ్రేష్టమైన అశ్వాల యొక్క కవచాలు చినిగాయి, వాటి వాలబంధాలు తెగిపోయాయి. వెండి, కంచు, బంగారు అలంకారాలు వాటి మీద ఉండగా అవి పోయి ఇతర ఆభరణాలు తొలగి కళ్యాలు లేని చామరాలు, బొంతలు, అమ్ముల పొదలు క్రిందపడి యుద్ధాలంకారులైన అశ్వారోహకులు హతులైపోగా యుద్ధభూమిలో తిరుగుతూ ఆ అశ్వాలు ఉన్నాయి. ప్రాసలు, ఖడ్గాలు, రుష్టులు మొదలైన ఆయుధాలను కోల్పోయి చొక్కాలు, తలపాగలు మాత్రమే ధరించిన సైనికులు అక్కడ తిరుగుతున్నారు. కొంతమంది సైనికులు మరణించారు, కొంతమంది బాధింపబడ్డారు, కొంతమంది వణికిపోతూ ఉన్నారు. కర్ణుడి బాణదాటికి అనేక రథాల అక్షాలు, కూబరాలు విరిగాయి. కొన్నింటి చక్రాలు ధ్వంసమయ్యాయి. పతాకాలు, ధ్వజాలు, ఈశాదండాలు, బంధురాలు ముక్కలు ముక్కలు అయ్యాయి. పాంచాల సేనలో మరణించగా మిగిలిన మహారథులు చెల్లా చెదురై పారిపోతూ ఉంటే కర్ణుడు వదలక బాణాలు వేస్తూ వారి వెంటపడ్డాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున కర్ణ యుద్ధం అను ఇరవై నాలుగవ అధ్యాయము.